కరివేపాకు చెట్టులోని ఔషధ గుణాలను ఉపయోగించి తలనొప్పి, స్త్రీలకు నెలసరి సమస్యలకు మందులు ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. కావలసిన పదార్థాలు: కరివేపాకు రెమ్మలు 2, 2 ఎండు ఖర్జూరాలు, పైన తోలును వాడాలి, గింజలు తీసేయాలి. తయారీ విధానం: ఒక గిన్నెలో 2 కరివేపాకు రెమ్మలు, ముందుగా సిద్ధం చేసుకున్న ఎండు ఖర్జూరం పై తోలును తీసుకొని 2 టీ గ్లాసులు నీరు పోసి కషాయంలా చేసి వడగట్టి తాగితే తలనొప్పి తగ్గుతుంది. స్త్రీలకు నెలసరులు సమస్య కూడా తగ్గుతుంది. క్రమం తప్పకుండా ఈ కషాయాన్ని తాగేవారు 6 నెలల నుండి 2 సంవత్సరాల దాకా ప్రతిరోజు ఈ కషాయాన్ని తాగాలి. ఇలా తాగటం వలన తలనొప్పి తగ్గుతుంది. స్త్రీలకు నెలసరులు సరిగా వస్తాయి.